ఏ తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా. తెలంగాణ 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 నేల మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కారు గుర్తు గులాబీ జెండా మన గుండెల నిండా. అరరరర గుండె గుండెనొకటి చేసి గులాబీ జెండా, మన గులాబీ జెండా, తెలంగాణ సాధించిన గులాబీ జెండా, మన గులాబీ జెండా. గుండె గుండెనొకటి చేసి గులాబీ జెండా, మన గులాబీ జెండా, తెలంగాణ సాధించిన గులాబీ జెండా, కారు గుర్తు జెండా. కెసిఆర్ సారు ఎగరేసిన జెండా, కారు గుర్తు జెండా, తెలంగాణ బిడ్డలకు అండా దండా మన గులాబీ జెండా. కేసీఆర్ కేసీఆర్ మన కేసీఆర్ సారు ఎగరేసిన జెండా, కారు గుర్తు జెండా, తెలంగాణ బిడ్డలకు అండా దండా మన గులాబీ జెండా. తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా, కారు గుర్తు జెండా.
ఈరోజు పెద్ద ఎత్తున మా పెద్దలు గౌరవనీయులు మా సీఎం కేసీఆర్ గారి సభకు మా మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి అందరు ఎమ్మెల్యేలు కానీ, కార్పొరేటర్లు కానీ, సర్పంచులు కానీ, చైర్మన్లు కానీ పెద్ద ఎత్తున తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ప్రజలందరూ కూడా వాలంటరీగా వాళ్ళంతల వాళ్ళే మా సీఎం, మా కేసీఆర్, మా ఇంటికి పెద్ద కొడుకులాగా ఒక అమ్మమ్మ, నాయనమ్మ అందరు కూడా నాకు ఆసరా పింఛన్ ఇచ్చిన పెద్దన్న, నాకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిన ఓ పెద్ద మేనమామ అనుకోని పెద్ద మొత్తం ప్రజలందరూ కూడా తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఎప్పుడు ఇక్కడ కనివినేరుగని రీతిలో ప్రజలందరూ కూడా వాలంటరీగా వాళ్ళే మా సీఎం సభకు మేము వస్తాం, మా టీఆర్ఎస్ పార్టీకి మేము వస్తాం, మాకు అన్ని రకాలు కూడా మాకు సేవ చేసిండు. మా ఇంట్లో ఏ ఆపద వచ్చినా సాపద వచ్చినా అన్ని రకాల మాకు ఆదుకునే సీఎం ఉన్నాడు. మాకు ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యేలు కానీ కార్పొరేటర్లు కానీ ప్రతి ఒక్కరు ఎప్పుడు ప్రజలలో ఉండి మాకు అన్ని రకాలు కూడా సమస్యలన్నీ పరిష్కరిస్తూ ఉన్నారు. మంచినీళ్ళకు కానీ, తాగునీరుకు కానీ, సాగునీరుకు కానీ, పింఛన్లకు కానీ అన్ని రకాలు కూడా కార్పొరేటర్లు కూడా బాగా పనిచేస్తారు. కాబట్టి ప్రజలు ఇంత కాంగ్రెస్ దివాళ తీసింది, బీజేపీ అసలు దిక్కే లేదు. కాబట్టి ఏ పార్టీ మీద నమ్మకం లేదు. ఓన్లీ నమ్మకం అంటే టీఆర్ఎస్ పార్టీ మీదనే ఉంది. టీఆర్ఎస్ అంటే ప్రజలకు ఒక నమ్మకం అయితే, కేసీఆర్ మీద ఒక నమ్మకం కుదిరింది ప్రజలందరికీ కూడా. కాబట్టి రెండోసారి పెద్ద ఎత్తున 88 సీట్లు గెలిపించి భారీ మెజారిటీతో మా సీఎం కేసీఆర్ను గెలిపించిన ఘనత మా ప్రజలందరిది. కాబట్టి ఇప్పుడు కూడా 16కు 16 గెలిపించి 16లో మా మల్కాజ్గిరి తెలంగాణలో నంబర్ 1 మెజార్టీ తీసుకొని వస్తామని కూడా నా అందరి కూడా మనవి చేస్తున్నా. తక్కువ తక్కువ 5 లక్షల మెజార్టీతోని గెలవబోతున్నాం మా మల్కాజ్గిరి ఎంపీ సీటు. కాబట్టి మా మైనంపల్లి హనుమంతరావు అన్న కానీ, మా కూకట్పల్లి కృష్ణారావు అన్న కానీ, మా ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్ వివేక్ కానీ, మా కంటోన్మెంట్ సాయన్న కానీ, అదే మాదిరిగా మా మేడ్చల్ మల్లారెడ్డి మినిస్టర్ కానీ, అదే మా ఉప్పల్ సుభాష్ అన్న కానీ, అందరూ కూడా ఎల్బీ నగర్ మా సుధీర్ రెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా బాగా కష్టపడుతున్నారు. భారీ మెజార్టీ పెద్ద ఎత్తున 16కు 16 సీట్లు గెలిచి మా సీఎం కేసీఆర్ గారు ఢిల్లీకి పోయేటాకల్లా వీటికి ఒక సున్నా కలిపి 160 సీట్లు చేసి పెద్ద ఎత్తున ఫెడరల్ ఫ్రంట్ మనం పాగా పెట్టేది, మనకు అవకాశం వచ్చేది, మన ప్రభుత్వమే మనం రూలింగ్ చేస్తున్నాం, రూలింగ్ చేయబోతున్నాం. కాబట్టి జై తెలంగాణ, జై కేసీఆర్.
ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నాకు ఎంపీ మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేయిస్తున్నారు. ఆయనకు నేను ఎంతో రుణపడి ఉన్నాను, ధన్యవాదములు. అలాగే మన ఇవాళ కంటోన్మెంట్ తీసుకుంటే ఎన్నో సమస్యలతో సతమతం అవుతుంది. వీటిని పరిష్కరించే దిశగా ప్రయత్నాలు చేస్తానని మనవి చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు స్కైవేస్ కానీ, ఇక్కడ ఇంకో ముఖ్య సమస్య ఏంటంటే మనకు రిజిస్ట్రేషన్ ట్యాక్సులు చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకు 9% ఉంది. అదే జనరల్గా రెస్ట్ ఆఫ్ హైదరాబాద్ అండ్ తెలంగాణలో 6% ఉన్నాయి. ఇట్లాంటి అన్నింటినీ కూడా మనము అడ్రస్ చేసుకుంటూ పోయి డిఫెన్స్ వాళ్ళతో రోడ్ క్లోజర్ సమస్యలు ఉన్నాయి మన కంటోన్మెంట్కి, మల్కాజ్గిరి నియోజకవర్గానికి, వీటిని కూడా అడ్రస్ చేయాలా. ఇట్లాంటి సమస్యలను అన్నీ అధిగమించుకుంటూ నేను ఇక్కడ కంటోన్మెంట్ వాసిని, ఇక్కడ మల్కాజ్గిరి నియోజకవర్గ స్థానికుడిని. సో ఎప్పుడు కూడా ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండి, ఎప్పుడు కూడా వాళ్ళకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి వాళ్ళకి సేవ చేస్తానని మనం చేసుకుంటున్నాను. జై తెలంగాణ.
అరరరరరరరరరర ఎగురుతుంది తెలంగాణ ప్రగతి జెండా ప్రతి పల్లెల నిండా, పరుచుకుంది తెలంగాణ గుండెల నిండా మన గులాబీ జెండా. ఎగురుతుంది పరుచుకుంది ఎగురుతుంది తెలంగాణ ప్రగతి జెండా ప్రతి పల్లెల నిండా, పరుచుకుంది తెలంగాణ గుండెల నిండా మన గులాబీ జెండా. తెలంగాణ నేల మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా కారు గుర్తు జెండా. బల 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 హా! 31 జిల్లాలో గులాబీ జెండా కారు గుర్తు జెండా, విజయకేతనమయ్యగిర గులాబీ జెండా కేసీఆర్ జెండా. 31 31 31 జిల్లాల్లో గులాబీ జెండా మన గులాబీ జెండా, విజయకేతనమయ్యగిర గులాబీ జెండా కారు గుర్తు జెండా. తెలంగాణ ఏ తెలంగాణ నేల మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా కారు గుర్తు జెండా. కోట్ల మంది జనుల కోటి ఆశల జెండా మన గులాబీ జెండా, దేశంలో నంబర్ 1 గులాబీ జెండా కారు గుర్తు జెండా. కోట్ల మంది దేశంలో కోట్ల మంది జనుల కోటి ఆశల జెండా మన గులాబీ జెండా, దేశంలో నంబర్ 1 గులాబీ జెండా కారు గుర్తు జెండా. తెలంగాణ నేల మీద గులాబీ జెండా మన గులాబీ జెండా, ఎగురుతుంది కేసీఆర్ గులాబీ జెండా మన గుండెల నిండా. అరే ఢిల్లీని వణికించిన మన గులాబీ జెండా మన గులాబీ జెండా, తెలంగాణ సాధించిన గులాబీ జెండా కారు గుర్తు జెండా, అమరవీరులాశయాల కలల జెండా మన గులాబీ జెండా.